Hi friends, welcome to Traveller Kalyan YouTube channel. ఇప్పుడు వచ్చి మనం ఏ మోటో వ్లాగ్ చేయబోతున్నామంటే రమాప్రభ గారి హోమ్కి ఎలా రీచ్ అవుతామో అది మోటో వ్లాగ్ ఇప్పుడు చేయబోతున్నాం. రమాప్రభ గారి హోమ్ వచ్చేసి నియర్ బై మదనపల్లి ఓన్లీ, ఒక three to four kilometres around ఉండొచ్చు మేబీ. చూద్దాం ఆ ప్లేస్కి ఎలా రీచ్ అవ్వాలి, ఎక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలి, రమాప్రభ గారి హౌస్కి రీచ్ అవ్వాలంటే ఏ రూట్ వెళ్ళాలి అంతా ఇప్పుడు మనం ఈ మోటో వ్లాగ్లో చూడబోతున్నాం. యాజ్ యూజువల్ నేనైతే రెడీగా ఉన్నాను, నువ్వు వస్తావా? మన సీనియర్ విఐపి గారు ఉన్నారు ఇక్కడే. సరే, లేట్ ఎందుకు మరి. ఇప్పుడైతే మనం వచ్చేసి చౌడేశ్వరి టెంపుల్ నియర్ బై అయితే ఉన్నాం, ఆర్ఆర్ కళ్యాణ మండపం దగ్గర. ఇక్కడ నుండి మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళబోతున్నాం. ముందుగా వెళ్తే చౌడేశ్వరి కళ్యాణ మండపం అయితే ఉంటుంది. ఇక్కడ మనం రైట్ తీసుకుంటాం. రైట్ తీసుకుంటే అయోధ్య నగర్లోకి ఎంటర్ అవుతాం. ఇదే అయోధ్య నగర్. ఇలాగే కాస్త ముందుకు వెళ్తే మనము తిరుపతి బైపాస్ లేక అయితే కనెక్ట్ అవుతాం. ఇదే బైపాస్, మనము రైట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ చంద్ర లెఫ్ట్ వెళ్తే చంద్ర కాలనీ, మనం స్ట్రైట్ వెళ్తున్నాం. మనమైతే నాలుగు రోడ్లు కట్టుకొచ్చినాం. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తే చిత్తూరు, ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే తిరుపతి రూటు, అలాగే రైట్ వెళ్తే మదనపల్లిలోకి వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు స్ట్రైట్ వెళ్ళబోతున్నాం, అంటే చిత్తూరు రూట్లో.
ఇక్కడైతే మనం లెఫ్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. స్ట్రైట్కి వెళ్తే అయితే చిత్తూరు, పలమనేరు వస్తాయి. లెఫ్ట్ వెళ్తే నిమ్మనపల్లి, ఆ రూట్లోనే రమాప్రభ గారి హౌస్ ఉండేది. సో మనం నిమ్మనపల్లి రూ రూట్లో వెళ్ళబోతున్నాం. అక్కడ నిమ్మనపల్లి రూట్లో కట్ తీసుకున్న తర్వాత వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇక్కడ వన్ కిలోమీటర్ వచ్చిన తర్వాత అక్కడ గవర్నమెంట్ స్కూల్ అయితే ఉంటుంది. అక్కడ మనం రైట్ తీసుకొని వాళ్ళ ఇంటికి చేరుకోవచ్చు. చూద్దాం, రమాప్రభ గారు ఇంట్లో అయితే ఉంటారు, బట్ అలో అయితే చేయరు లోపలికి. దేవుని దయ వల్ల ఆమె బయట ఉంటే మీట్ అవుదాం. చూద్దాం ఉన్నారో లేదో. రామాచార్లపల్లిలో ఆమె ఉండేది, రమాప్రభ గారు. ఇదే ఆ రామాచార్లపల్లి. ఇక్కడ ఒక గవర్నమెంట్ స్కూల్ అయితే ఉంటుంది. అక్కడ మనం రైట్ తీసుకుంటే, మేమైతే ఫస్ట్ టైం వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయినాము, మళ్ళీ పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ గంగన్న గారిపల్లి చూడండి, ఇక్కడ మనం రైట్ తీసుకోబోతున్నాం. ఇదే గవర్నమెంట్ స్కూలు. రామాచార్లపల్లి, గంగన్న గారిపల్లి అంతా పక్క పక్కనే. ఈ సిమెంట్ రోడ్లో మనం వెళ్తున్నాం.
ఇక్కడ రైట్ తీసుకుందాం. ఇక్కడ రైట్ అనుకుంటా. ఆల్మోస్ట్ మనము రమాప్రభ గారి హౌస్ని రీచ్ అయిపోయాం. విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లో వాళ్ళ ఇంటి ముందర ఉండబోతున్నాం మనం. ఇక్కడ కొలుస్తున్నారు చూడండి, ఇదే రమాప్రభ గారి ఇల్లు.
ఎనభై అడుగులకి నడగాల. ఒకటి అరవై మీటర్లు వస్తుంది, ఒకటి పదహైదు మీటర్లు వస్తుంది, ఒకటి పదహారు పదిహేడు వస్తుంది, ఒకటి తూకాల కొద్దీ.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారుగా ఇదే రమాప్రభ గారి నివాసము. ప్రజెంట్ అయితే ఆమె ఎవరిని మీట్ అవ్వ అవ్వట్లేదంట, ఎందుకో ఆరోగ్యం బాగలేదని ఎవరిని మీట్ అవ్వలేదంట. బట్ కానీ ఒకసారి అడిగి చూసినాము, చూద్దాం కాసేపు ఉండి. ఏమన్నా బయటకు వస్తే మీట్ అవుతా, బయటకు వస్తే నార్మల్గా మాట్లాడతారంట. మనమంతకు మనమే మీట్ అవ్వాలంటే కుదరదు ఇక్కడ. రమాప్రభ గారికి పచ్చని పంట పొలాలు, అందుకే ఇక్కడ నిర్మించుకున్నారు వాళ్ళ హౌస్. చుట్టూ చూడండి.
రమాప్రభ గారి నివాసం. కుక్కలు ఉన్నాయి, జాగ్రత్త. అక్కడ మీరు చూస్తున్నటువంటి పైన రమాప్రభ గారు అయితే ఉంటారంట. ఆమెను ఎవరు డిస్టర్బ్ చేయకూడదంట. ఆమెకి ఏమన్నా కావాల్సి వచ్చినా ఫోన్ చేస్తారంట. అంటే వాళ్ళ తమ్ముడు కొడుకు వాళ్ళంతా కింద ఉన్నారంట. వాళ్ళ ఫ్యామిలీతోనే రమాప్రభ గారు ఉన్నారు ఇక్కడ. ఆమెకి ఏది అవసరం వచ్చినా కాల్ చేస్తారంట. అంతవరకు ఆమెను డిస్టర్బ్ చేయకూడదంట. పైకి వెళ్ళి ఆమె ఆమెంతకు బయటకు వస్తే పలకరిస్తే మాట్లాడుతుందంట, లేదంటే లేదు. చూడండి, ఆమెకి ప్రకృతి అంటే ఎంత ఇష్టమో, అందుకే ఇంటి చుట్టుపక్కల మొత్తం చెట్లను పెంచుతున్నారు ఆమె. లోపలికి పోవచ్చునా అని అడిగితే లోపల కుక్కలు ఉన్నాయంట, అందుకే జాగ్రత్త అని చెప్పి బయట నుండి వీడియో తీసుకోమని చెప్తున్నారు. సో మీకు బయట నుండి అంతా చూపించడం జరుగుతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్ రమాప్రభ గారి నివాసము. ఆమె అయితే ప్రస్తుతానికి ఎవరిని మీట్ అవ్వట్లేదంట. మేము జస్ట్ మోటో వ్లాగ్ చేస్తా చేస్తున్నా అని చెప్పినాను కదా, వాళ్ళ హౌస్కి ఎలా రీచ్ అవ్వాలి అది ఇదని. బయట ఉంటే మీట్ అయ్యింటే ఇంకా బాగుండిండు, బట్ హెల్త్ కండిషన్ వల్ల మా ఎవరిని మీట్ అవ్వట్లేదంట ఈ మధ్య. అందుకే మనము ఈ వీడియోని ఇంకా ఇంతటితో ముగిచ్చేసి మదనపల్లి వెళ్ళిపోతున్నాం. ఏం పెద్ద డిస్టెన్స్ ఏం కాదు, ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ కాబట్టి ఏం ఇబ్బంది ఏం లేదు. వీడియోని తప్పకుండా చూడండి, చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి అప్ప వీడియోని. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా విజిట్ చేయంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అదే అదే రమాప్రభ గారి నివాసం. చుట్టూ పచ్చని పొలాలు ఉన్నాయి. వాళ్ళ తమ్ముడు కొడుకు ఇక్కడే ఉన్నాడు. ఆయన్ని చాలా రిక్వెస్ట్ చేసుకున్నా, సార్ ఆ మీట్ ఏం అవ్వ మీట్ అవ్వము, దూరం నుండి చూస్తాము చాలా అంటే, లేదు సార్ అది ఆమె పైన ఉండేది, పైన ఎవరిని అలౌ చేయదు, ఏం కావాల్సి వచ్చినా ఒక కాల్ చేస్తుంది మాకు, మేము పైకి పోయి ఇచ్చేసి వస్తాము, అంతకు మించి ఆమెంతకు ఆమె బయట వచ్చేంత వరకు మేము ఆమెను డిస్టర్బ్ చేసేది అయితే ఏముండదు అని చెప్తున్నాడు. సరే మనం ఇంకా ఇంకేం చేయలేం కదా, వాళ్ళు అట్లా చెప్పినాం ఇంకా. సో మనం ఇంకేం చేయలేదు, బయట నుండి వీడియో చూపించేకి ట్రై చేసినాము. లోపలికి కూడా వెళ్దాం అనుకుంటే గార్డెన్ ఏరియాలో కుక్కలు ఉన్నాయంట. ఆమెకు కుక్కలు అంటే చాలా ఇష్టము. ఇంత ఇంత చిన్న సైజు పులులు సింహాలలాగా ఉంటాయి ఆ కుక్కల్ని. నేను వీడియోలో చూసిన రమాప్రభ గారి వీడియోలో, ఎందుకులే అంత రిస్క్ చేసి లోపలికి పోవడం ఎందుకులే అని చెప్పి ఆగిపోయినా.
సరే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి వ్లాగ్స్ మరిన్ని చేస్తాను. మీ సపోర్ట్ ఉంటే, మీ సపోర్ట్ అంటే ఏం లేదబ్బా, లైక్ చేయండి, మన వీడియోస్ని లైక్ చేయడము, షేర్ చేయడము, కమెంట్ చేయడము. ఇంకా ఏదన్నా ప్లేసెస్ ఉంటే చెప్పండి, నేను విజిట్ చేస్తాను, మోటో వ్లాగ్ చేస్తాను. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. Take care. Me traveller Kalyan. Take care my YouTube family. Bye.